వేదన నా మనోవేదన, ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన.
చప్పట్లు.
మనసిచ్చానమ్మ నీకు మనగడే లేదు నాకు, ఇచ్చిన మనసును వట్టిగానే పచ్చిగా పడేసిన మూర్ఖురాలు.
చప్పట్లు.
ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన.
నెక్స్ట్ రెడీ ఉంది.
మంచోన్ని గనక మనసున్న వాణ్ణి గనక మనసార ప్రేమించి మనగడ లేకుండా చేసుకొని మనువాడిన మొగాడినమ్మా నీ మొగడిని. వీడెప్పటికీ కూర్చే పది మంది ఎదురుగా రాని వంద మంది వెనకబడని. I not care, not care, that is the my capacity.
Kuchi.
ఆ కూర్చే నా ధైర్యమే నా ధనం బాబాయ్. పాట బాగుందా?
సూపర్ సూపర్.
బాగుంది, సూపర్.
అది సొంత పాట,
కటింగ్ కటింగ్ చేయించావా?
అది నా సొంత పాట అండి, సినిమా పాట కాదు. నేను నా భార్య కోసం మూడు పాటలు రాసిన.